నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఏసీపీ అనకొండ జిల్లా ఆత్మకూరు మండలం మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని శాయంపేట పోలీస్ స్టేషన్లో మహిళా కానిస్టేబుల్స్ ప్రవళిక, రమాదేవిలను ఏసీపీ సతీష్ బాబు శాలువాలు కప్పి సత్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి మహిళా కానిస్టేబుల్కు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఏసీపీ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా ఉంటున్నారు. సమాజంలో మహిళలు వివిధ వృత్తుల్లో రాణిస్తూ కుటుంబాన్ని తీర్చిదిద్దుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ సతీష్ బాబు, సీఐ సంతోష్, పరకాల రూరల్ సీఐ రంజిత్ రావు, ఎస్ఐ తిరుపతి, మహిళా కానిస్టేబుల్ ప్రవళిక, రమాదేవి మరియు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
కూడా సింబాలిక్గా పోయిన ఓకే, ఇప్పుడు చూడు.
మొన్న సిపి గారు ఫుల్ స్ట్రెంత్ ఇచ్చారు కదా సార్.
అంటావా? బాగా పనిచేయాలమ్మా.